హాయ్ అండి, ఒక్కసారి ఇట్లా అరటికాయ బజ్జి, మిర్చి బజ్జి వేసి చూడండి, చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, పసుపు, కారము, జీలకర్ర, కొద్దిగా వాము తీసుకొని నలిపేసి వేసుకోవాలి. వంట సోడా, సాల్ట్ రుచికి సరిపడగా వేసుకోండి. మళ్ళీ కొంచెం పిండి వాటర్ పోసి కలుపుకున్న తర్వాత నాలుక పైన పెట్టి చూడండి, ఉప్పు కారం సరిపోకుంటే మళ్ళీ వేసుకోండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం బయటికి వెళ్ళి మిర్చి బజ్జీలు కానీ అరటికాయ బజ్జీలు కానీ ఆలు బజ్జీలు కానీ తెచ్చామనుకోండి, వాళ్ళు వేసే నూనెలోనే ఒక పది సార్లు ఇరవై సార్లు వేస్తారు. దానివల్ల లేనిపోయిన రోగాలు, క్యాన్సర్లు, హార్ట్ అటాక్లు, ఎక్కువ డీప్ ఫ్రైలు అనేది తినకపోవడమే మంచిది. అప్పుడప్పుడు ఎప్పుడో నెలలోనో రెండు మూడు నెలలకు ఒక్కసారి అలా చేసుకొని తింటే ఏం కాదు. అది కరివేపాకు పొడి అండి, చాలా బాగుంటుంది. వీడియో కూడా ఉంది, మీరు కావాలంటే చూసి చేసుకోండి. నేను దాంట్లో ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ ఉంటాయి. కొద్దిగా వాము వేసాను, సాల్ట్ గట్రా ఏం వేసుకోలేదు, నిమ్మరసం వేసాను. దాంట్లో చింతపండు వేసి అప్పుడు పొడి చేసుకున్నాను. ఇంకా పుల్లగా ఉంటే బాగుంటుందని కొద్దిగా నిమ్మరసం అయితే ఒక హాఫ్ చెక్క వరకు పిండాను. మిర్చి మిర్చీలకి ఇట్లా ఘాటు పెట్టుకొని వాటి లోపల పొడి అనేది నింపేసుకుంటే సరిపోతుంది. చాలా పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. కరివేపాకు పొడి అయినా మునగాకు పొడి అయినా, నా దగ్గర మునగాకు పొడి ఉంది, కరివేపాకు పొడి ఉంది. ఎప్పుడు అది మొదటి ముద్ద అనేది అన్నంతో పాటు తింటే హెల్త్కి చాలా మంచిదని అది సపరేట్ ఇది సపరేట్ నేను ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను తయారు చేసి. చూసారు కదా, మిర్చీలు ఇలా ఆ పిండిలో కలిపేసి కొంచెం మిర్చీలు కనిపించినట్టు మనం ఆయిల్లో వేసినట్టయితే మిర్చి బాగా డీప్ ఫ్రై అయ్యి చాలా బాగుంటుంది. మనం బియ్యం పిండి ఎప్పుడైనా సరే మీరు ఒక్కటే చిన్న టిప్ అనుకోండి, మీరు శనగపిండి ఎంత తీసుకుంటారో ఆ కప్పులో సగం వరకు బియ్యం పిండి వేయండి. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా నేను అరటికాయ మిర్చి అంతేకాకుండా ఇంట్లో ఆలు ఉన్నా సరే అవి కూడా వేసేసేదాన్ని. ఆలు లేదు కాబట్టి వేయలేదు. పిల్లలు సాయంత్రం టైంలోని ఏదో ఒకటి తిన్నాక అడుగుతారు కదా, ఆలు కానీ అరటికాయ కానీ ఒక రెండు ఇచ్చిస్తే సరిపోతుంది, తినేస్తారు. మా మనవరాలు అయితే ఈ మిర్చీలు కూడా తినేస్తుంది, పెద్ద కారమే ఉండదు. నేను లోపల గింజలు కూడా తీయను, ఒక్కొక్కసారి ఉడికించేస్తా. ఉడికించేసుడు ఎందుకంటే అది బాగా మనం ఇట్లా గోరుతో గిచ్చితే వెళ్ళలేదనుకోండి, ముదురు మిరపకాయలు అలాంటివి అయితే ఉడికించి దాంట్లో పిండి అనేది పెట్టుకొని మనం మిర్చి బజ్జీలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి లేతగా ఉన్నాయి, గోరుతో గిచ్చితే వెళ్ళిపోతుంది లోపలికి. అలాంటివి లేతవి ఇట్లా డైరెక్ట్గా మనం ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, వేసేయచ్చు, చాలా చక్కగా ఉంటాయి.
చాలామంది డ్యూటీలు చేసేటోళ్ళు వంట చేయడానికి ఇబ్బంది పడిపోయి ఎంతసేపు మైండ్ మొత్తం ఆఫీసులోనే ఉంటుంది. ఎందుకంటే ఆఫీస్కి వెళ్తే బాస్ ఏమంటాడో, పక్క వాళ్ళు ఏమంటారో, వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, అమ్మలాగా ఉండట్లేదు వండితే అనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ ఇంట్లో నుండి చక్కగా వండుకుంటే అమ్మలా అమ్మ వండినట్టే అనిపిస్తుంది. మన మైండ్ ఒక దగ్గర, మనం వంట ఒకలాగా చేస్తే టేస్ట్ ఎట్లా వస్తుందండి? రాదు ఎప్పుడు కూడా. ఎప్పుడు తొందరగా వెళ్ళాలి, నిన్నటి వరకు రేపటి వరకు అని వాళ్ళు బిజీగా ఉంటారు. వాళ్ళు వేసినా సరే నాకు ఏది టేస్ట్ అనిపించట్లేదని చాలా మసాలాలు వేస్తారు. ఎటువంటి మసాలా లేని కూరలు, ఎటువంటి మసాలాలు అవసరం లేని వంటలు తింటేనే ఆరోగ్యం అండి. డీప్ ఫ్రైలు కూడా అంత మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి తినొచ్చు. ఓకేనా? బాయ్ అండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, ట్రై చేయండి.